ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఎల్లో కలర్, బట్ బంతిపూలు కాదు ఫ్రెండ్స్. ఓకే, అక్కడ తల్లి ఫ్రెండ్స్, ఇక్కడ కూతురు ఫ్రెండ్స్, వీడియో తీసిన చాలా కూతురు ఫ్రెండ్స్. మూత వేయలేదు, మూత వేయలేదు. ఇవి పల్లెటూరు పొలాలు ఫ్రెండ్స్, పల్లెటూరు పల్లెటూరు. ఏయ్ అదిగోండి ఫ్రెండ్స్, ఈతకాయలు, ఈతకాయలు, వాటిని ఈతకాయలు అంటారు. ఈతకాయలు ఫుల్గా వచ్చేస్తున్నాయి. మీరు కావాలంటే ఉప్పుపాలెం వచ్చి తీసుకోండి. అదిగోండి ఫ్రెండ్స్, అవి ఈతకాయలు. ఎక్కడ నాకే కనిపించట్లేదు. ఇటువంటి ఇవి అవి ఈతకాయలు ఫ్రెండ్స్. సెట్ అయిపోతాం యూట్యూబ్కి మనం కూడా. పొలాలే కాకపోతే ఎండిపోయి ఉన్నాయి అంతే, ఏం తేడా లేదు. అక్కడ గొర్రెలు వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అక్కడ అదిగోండి, అవి గొర్రెల మంద. వీళ్ళు ఇక్కడికి వచ్చాక డిస్కస్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చాక్ తెచ్చామా? ఎండ దేవుడా కరుణించయ్యా కొంచెం ఈ ఎండ. ఈ ఎండకి ఒక్కొక్కరు జేబులో చేతులు పెట్టుకుని ఎటు వెళ్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు ఫ్రెండ్స్. అలా ఉందండి ఎండలో. That is Dhanya friends, చిన్నారి, మా చిన్నారి ఈ పాప యూట్యూబర్ ఫ్రెండ్స్, పెద్ద యూట్యూబర్, బర్రెల యూట్యూబర్, బర్రెల యూట్యూబర్ ఫ్రెండ్స్ మా చిన్నారి. మీకు ఎక్కడైనా బర్రెల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా చిన్నారిని వచ్చి అడగాలి, ఉప్పరపాలెంలో ఉంటుంది. అది మా గుడి ఫ్రెండ్స్, ఇది మా ఊరు. అది ఫ్రెండ్స్. ఆ టూర్ బజార్ ఇటు కనిపించిద్దా? డౌట్ ఫ్రెండ్స్. లోపల పెట్టి పంపించాలమా? వాళ్ళు ఏం పెడుతున్నారో మీరు చూడాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్ అక్కడ దాకా. మీరు ఎలా వెళ్తారు ఫ్రెండ్స్? కామెడీ కాకపోతే నేను ఫోన్ తీసుకుంటేనే వెళ్తారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
చీర మీద జాగ్రత్త మొక్క పెట్టు. చీర మీద పెట్టమ్మా.
నువ్వు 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 జరుగు, అక్కయ్య పెట్టిద్ది,
అమ్మ పెట్టిద్ది.
వెయిట్ ఫ్రెండ్స్, వీడియో క్లారిటీగా రావాలంటే అంటే ఇక్కడ ముళ్ళు గుచ్చుకుంటున్నావా?
జాగ్రత్తగా ఎక్కు.
వీడియో కోసం అక్క అక్కడ ఎక్కడానికి ముళ్ళు ఉన్నాయి అక్క,
లేనా అక్కడ ఎక్కు. నేను చెప్తాను ఎలా వెళ్ళాలో. ఎడే కాదు, ఎడే ఎడే ముళ్ళు లేవు లేవు నాన్న.
అక్కడ ముళ్ళు ఉన్నాయి.
నేను నేను ఇప్పుడు ఎక్కలేదా? ఇవేనా నీకు కుచ్చుకునేది?
ఇదిగోండి ఫ్రెండ్స్,
చెప్పిన చాలా మంది
ఇక్కడ నుంచి క్లారిటీ వస్తుంది. మా ఊరి గ్రామ దేవత ఫ్రెండ్స్, చాలా పవర్ఫుల్.
ఆమెకు పూలు ఎవరు పెట్టలేదని ఆ చుట్టూరా పూలు పంపించుకుని చూసావా?
గడ్డి చామంతి
ఎంత బాగుంటుందో తెలుసా? నారేసినా వస్తుందా?
చామంతి
రామజ్యోతి ఫిలిం సిటీ నిండా ఇవే ఉన్నాయి.
పువ్వు పడేసుకున్నట్టు పక్క మీద పెడితే.
కొంచెం చీర మీద పసుపు కుంకుమ, రెడ్ కలర్ గాజులు, గాజులు ఓన్లీ గ్రీన్ కలర్ ఏమన్నా?
నువ్వు చూసుకోలేదా?
ఏం కాదు, గ్రీన్ అయినా గాజులు.
అది సద్ది, పోలేరమ్మకి సద్ది.
ఇది బెల్లపన్నం.
ఒక ప్లేట్ ఇక్కడ కూడా పెట్టు. ఇది ఎందుకు చేస్తున్నామంటే చిన్న చిన్నోడికి అమ్మవారి పోసింది కదా, ఇక్కడ పోలేరమ్మకి పెట్టుకుంటారు. అలా వస్తాయి. మా అమ్మ పేరు ధనలక్ష్మి.
ఒత్తులు వెలిగాయా?
నేను పోతురాజు. పోతురాజు.
నేనంట ఫ్రెండ్స్ పోతురాజు.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సిద్ధాంతం, ఒక్కొక్క టైప్ ఉంటుంది. ఇది మా ఊరి సిద్ధాంతం. మళ్ళీ ఇప్పుడు తీయకు. ఇక్కడ ఉంది ఆల్రెడీ ఓపెన్.
మా ఈతకాయలు మంచి ఫ్రెష్ వచ్చున్నాయి.
నేను నిన్న చూసాను.
ఈ పక్క రావా నువ్వు?
మరి ఇక్కడ గడ్డి ఉంది కదా, ఇటు రావచ్చు కదా తోటలో తోలుకొని.
అయ్యా బాస్తున్నాయి, ఇటు వచ్చాడు వస్తున్నాయి, అటు వస్తున్నాయి.
ఏం పాస్తున్నాయి?
వాళ్ళు వేసుకోవాలనా?
చూడు అసలు ఎంత చక్కటి గడ్డి ఉంటే.
ఇది వెళ్ళి నుండి ఎటు తిప్పుకొని మళ్ళీ వెళ్తాం. లేకపోతే అటు రోడ్డు ఉంది మాకు, అటు పోతాం.
మరి ఇంత ఇది సరిపోదా దాన్ని తినటానికి?
ఈతకాయలు భలే ఉన్నాయి అసలు.
ఏనా ఇది కూడా
ఆకు పట్టుకొని తిప్పవే.
అట్లున్నా ఏం కాదు.
రెండు వేస్తారంటే డబ్బా డబ్బా తెచ్చింది. తీసి సీల్ తీసి ఉన్నాయి. ఏంటి అంట?
తీయాలి.